వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం మన జిల్లాల రేపటి నుంచి అంటే ఫోర్టీన్త్ ఆగస్ట్ ఉదయం నుంచి సిక్స్టీన్త్ ఆగస్టు ఉదయం వరకు అంటే సుమారుగా నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కుర్చే అవకాశం ఉంది మెదక్ జిల్లాలో అని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది మరి ఈ నేపథ్యంలో జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే అవసరం అయితే తప్పితే దూర ప్రాంత ప్రయాణాలు దయచేసి ఎవరు కూడా పెట్టుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకు అనేసి అంటే ఒక్కొక్కసారి మనం ప్రయాణం చేసినప్పుడు సో ఆ ఓవర్ఫ్లోయింగ్ కాజ్ వేస్ కానీ కలవర్స్ కానీ బ్రిడ్జులు కానీ అవి మనము దాటాలని ప్రయత్నం చేసినప్పుడు ఒక్కొక్కసారి ఆ ప్రవాహ వేగానికి కూడా మన బండ్లు కానివ్వండి మనుషులు కానీ కొట్టుకోబోయే ప్రమాదం ఉంటుంది సో దయచేసి ఎవరు కూడా దూర ప్రాంత ప్రయాణాలు పెట్టుకోవద్దు అవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం విధంగా ఏ విధమైన అసౌకర్యం ఏ విధమైన అసౌకర్యం కలిగినా గాని అన్ని విధాలుగా మనము ఉండే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ ని కూడా కోఆర్డినేట్ చేసుకుని రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ అందరి సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరు కూడా అందుబాటులో ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మరి దానికి అనుగుణంగానే ఎవరైనా ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నట్టయితే కూడా ఏదైనా సహాయం కావాలంటే కూడా సంబంధిత అధికారులను సంప్రదించగలరు అదేవిధంగా మన జిల్లా కలెక్టరేట్ లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ కంట్రోల్ రూమ్ కి తగ్గట్టుగా నైన్ త్రీ నైన్ వన్ నైన్ ఫోర్ డబల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నంబర్ కి కాల్ చేసినట్టయితే మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా కానీ సాయం కావాలన్నా కానీ అది చేయడానికి కూడా మనము ముందుకు రావడం జరుగుతూ ఉంటది అదేవిధంగా మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు మెదక్ జిల్లాలో నలభై ఎనిమిది గంటలు పడే అవకాశం ఉంది కాబట్టి అవసరమైతే తప్పతేనే బయటికి రావాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సో అదే విధంగా ఇటువంటి ఏవి కూడా ఓవర్ఫ్లోయింగ్ రోడ్స్ కానివ్వండి కన్వర్ట్స్ క్రాసెస్ ని వాటిని దాటాలనేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దు విధంగా కొంతమంది యువత కూడా ఇటువంటి టైంలలో మనకి చెరువులలో కానివ్వండి స్క్రీమ్స్ ల కానివ్వండి బాగులలో కానివ్వండి అక్కడ ఈత కొట్టడానికి వెళ్ళి కూడా ఇంతకుముందు కొన్ని సందర్భాలలో మునిగిపోయి చనిపోవడం జరిగింది సో ఎవరు కూడా సాహసం చేసి ఇటువంటి ఈత కొట్టడము ఇటువంటి టైమ్ ఫిషింగ్ చేయడం అటువంటి ఏది కూడా చేపలు పట్టడం అవన్నీ కూడా చెయ్యొద్దని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము సో ప్రజలకి అంతా కూడా సేవ చేయడానికి మన సిబ్బంది అన్ని శాఖల సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారు ఈ టోల్ ఫ్రీ ఈ నంబర్ కి కాల్ చేస్తే కూడా కంట్రోల్ రూమ్ నంబర్ కి మీకు ఏ విధమైన సాయం కావాలంటే కూడా చేయడానికి కూడా సిబ్బంది అందుబాటులో ఉంటారు మరొకసారి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి అవసరం అయితే తప్పితే బయటికి రావడానికి కూడా ఈ నలభై ఎనిమిది గంటల వరకు అందరినీ కూడా విజ్ఞప్తి